హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి హైదరాబాద్ నుంచి ఊరు వచ్చేసాను. చూడండి చుట్టూ అంతా పచ్చని పొలాలు అనమాట. కాకపోతే వచ్చిన తర్వాత నాకు ఒక విషయం తెలిసింది ఏంటంటే, మా తోటలో అయితే ఒక తోటలో మా ఊర్లో నా మామిడికాయలు అవి ఉన్నాయంట. ఇప్పుడే మామిడికాయలు అని నేను నమ్మలేదు, నాకు ఒకళ్ళు చెప్పారు. నాకు నమ్మకం వర్షాకాలం వేయడానికి అయితే అంతే దమ్ములు మాడి అవుతాయి. కాకపోతే మా ఊర్లో అయితే ఆ చెట్లు ఇప్పుడు ఒక ఉన్నాయని నేను వినలేదు. కాకపోతే ఫస్ట్ టైం అనమాట, నాకు ఇప్పుడు నమ్మకం కాలేదు. ఇంకా అక్కడ తోటకి వెళ్ళిన వరకు తోట దగ్గరికి వచ్చేస్తున్నాము, కాకపోతే ఇంకా చుట్టూ ఎక్కడ ఉందో చూడలేదు. లొకేషన్ చెప్పారు ఎక్కడ ఉందో అనుకుని అయితే ఒకటికి వచ్చాను అనమాట. నాకు నమ్మకం కాలేదు, ఈ వర్షాకాలం అయితే మామిడికాయలు అనుకుంటాను, అది కూడా పళ్ళు కాదంట మామిడికాయలు అంట. ఏమో మరి నాకు కూడా నమ్మకం లేదు, చూద్దాం పదండి. ఫ్రెండ్స్ తోటలోకి వచ్చాము. ఇదిగో చెట్టు చూసామన్నమాట. నేను నమ్మకం అదండి, నమ్మకం అలాగే చూడండి చూడండి గుత్తు గుత్తులు అయినాయి అనమాట. అది ఒకటి రెండు కూడా కాదు, చాలా ఉన్నాయి అనమాట. ఇది అదంటే అదేదో అంటారు కదా, కలెక్టర్ కాయలు అంటారు, కలెక్టర్ కాయలు టైప్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మామూలుగా దమ్ములు మాడి అంటారు వీటికి. ఇప్పుడు ఎక్కి తీద్దాం, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, పైకి ఎక్కి తీసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ మొత్తం అడవి పందులు చుట్టూ చుట్టూ తవ్వేసి ఉన్నాయి చూడండి. కొన్నిసార్లు పొగలు వచ్చినప్పుడు ఇలా తోటలో ఉంటాయి కూడా అవి, కాబట్టి మనం చూసుకొని రావాలి. అడవిలో కానీ తోటలో కానీ వచ్చినప్పుడు ఇంటి కళ్ళకు కూడా వచ్చేస్తాయి అనమాట. అంత ఎక్కువైపోయాయి అనమాట. కొండ దగ్గర కాబట్టి మనకి పందులు వచ్చేస్తున్నాయి. అది దిగిన తర్వాత దులిపిన తర్వాత ఫ్రెండ్స్ ఇదిగోండి చెట్టు మీదకి వచ్చాను. చూడండి గుత్తు గుత్తులు ఎలా కాసి ఉన్నాయో. ఇదిగోండి చుట్టుపక్కల అంతా ఉన్నాయి చూడండి. చాలా పెద్ద మామిడికాయలు అనమాట. ఈ టైంలో నా పళ్ళు దొరకడమే కష్టం అనమాట. అలాంటిది మామిడికాయలు దొరికాయంటే చాలా గ్రేట్. ఈ తోటలో నా ఇది ఫస్ట్ టైం వచ్చిందేమో, కొంచెం అంత భారీ చెట్టు అయితే కాదు, చిన్న చెట్టే. ఫస్ట్ టైం కాసిందేమో. ఎప్పుడు కూడా ఈ తోటలో మనం ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం కదా ఈ తోటలోనే, ఎప్పుడు కూడా కాలేదనమాట. మా ఊర్లో అసలు ఈ దమ్ముల మాడి అసలు లేదు లేదు. ఫస్ట్ టైం అనమాట దమ్ముల మాడి తినడం కూడా. నేను ఎప్పుడు కూడా దమ్ముల మాడి తినలేదు, అప్పుడు దొరికినవే కానీ అమ్మాయి తిరిగిపోయింది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ అయితే మనం దులిపేద్దాం కిందకి. దులిపేసి మంచిగా రకరకాలుగా విధి విధాలుగా ఉప్పు వారు పెట్టుకుని చాలా రకాలు తిందాం. ఫ్రెండ్స్ ఇక నా దులిపేద్దామా? జూమ్ చేయి చూపించు, కింద దగ్గరికి వెళ్ళి కాయలు చూపించు, కాయలు పడ్డాయి అనుకో. చూస్తున్నాను.
ఇదే ఇదే చూడండి చెట్టు కింద మొత్తం అన్ని పళ్ళు కాదు మళ్ళీ కాయలే, చాలా నేత కాయలు అనమాట. చూడండి చుట్టూ మొత్తం అవే చూడండి ఫుల్గా మొత్తం అనమాట. ఇన్ని దొరుకుతాయి అనుకోలేదు, దొరికాయి కానీ చూడండి మొత్తం అంతా మామిడికాయలే. ఇవన్నీ ఏరుకున్న సైడ్కి వెళ్తాం, ఎవరైనా వస్తే వాటర్ అన్నీ అయిపోతాయి అనమాట. అన్నీ ఏరదమ్మా వీడియో ఆపలేదు కదా. ఈ మొత్తం ఇలాంటి ఓపెన్ వేస్తే బాగుంటుంది అనేసి ఆ లోపల వేస్తాను. లోపల వేస్తే ఎవరు చూడరు అంత తొందరగా, అందుకని నేను కొంచెం సైడ్కి అయితే వేస్తాను అనమాట. ఇంకా కెమెరామెన్ కూడా ఏరాలి, లేదంటే ఎవరైనా వచ్చేస్తారు. తొందరగా ఇద్దరం కలిసి చేస్తాం అనమాట. వీడియో తాపేస్తాను ఫ్రెండ్స్. మొత్తం కాయలన్నీ వేసాము. మేము కాబట్టి నేను ఇంకా అనమాట, ఎందుకంటే ఇక్కడ దొరుకుతాయని నమ్మకం లేక ఇంకా వీడియో మార్కెట్కి వెళ్ళి పట్టిన వెళ్తాను యాక్చువల్గా. అది నమ్మకం లేక నేను ఇంకా మీరు తేలేదనమాట. ఇదిగోండి మొత్తం ఇందుకు ఇక్కడ వేసున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి ఇంకా మీరు తెస్తాము. ఇంకా ఇందులో ఇన్ని అవ్వచ్చేమో మ్యాక్సిమం మంచిగా దొరికితే ఇన్ని అవ్వు, కాకపోతే అవుట్ సైడ్ కొమ్మలు అయితే అసలు పూర్తి దొరకే దొరకలేదు. ఇందులో సగం అవుతే ఇంకా చెట్టు పైన ఉన్నాయి. అవి పళ్ళు అయితే మనమైతే ఎంత కొన్ని రోజులు పోతానేసి వదిలాను అనమాట. ఈ పెద్ద ముదరకాయలు కూడా కాదు, జస్ట్ ఇప్పుడే ట్యాంక్ కట్ట ఉంది ఏమో మరి యావరేజ్ కాయలు అనమాట. ఇప్పుడు పళ్ళు కూడా అవి ఇవి, అందుకే పళ్ళు కొంచెం తినొచ్చు అనేసి అక్కడ వదిలాను అనమాట. మిగతా వాటిని అన్ని దొరకలేదు. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఆకులతో కప్పేసి ఇంటికి వెళ్ళేసి ఉప్పు కారం అలా తిండి కోసము ఇంకా ఇంకా తెస్తాము. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఇంకా తెచ్చాను. ఇంక ఇవన్నీ అయితే ఇంకా మనకి. చూడండి మన మామిడికాయలు మొత్తం అన్ని ఎవరైనా వస్తారని చెప్పాను అనమాట. చెప్పాను కదా చుట్టుపైన కొన్ని వదిలేము, ఎందుకంటే పళ్ళు అవుతాయి అనుకుని, లేదంటే ఇంకా ఎక్కువ అయ్యాము. ఇప్పుడు ఇవన్నీ ఇంకా వేసుకుని పట్టిన పోదాం. పట్టిన వేరే దగ్గర పట్టిన వెళ్ళి కొంచెం తిందాం. ఇక్కడ తింటే బాగుంటుంది, ఎందుకంటే ఎవరైనా వస్తారు కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇచ్చేయడం అనమాట హడావిడి. అందుకోసం వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ ఉప్పు కారం తెచ్చుకున్నాం. అక్కడ తినుకొని మిగతావన్నీ ఇంటికి పట్టుకెళ్ళి ఇంటికి ఇస్తే ఇంట్లో ఏది చేస్తే అది చేసుకుంటారు, ఊరగాయ పెట్టుకుంటారు, లేకపోతే ఏది చేసుకుంటారు మనకు తెలియదు కదా. మనకి కావాల్సిన మనం కొంచెం తినేద్దాం, మిగతావన్నీ ఏం తింటామండి మనం కొంచెమే తింటాం.
మిగతావి ఇంటికి ఇచ్చేద్దాము. కెమెరామెన్ కొన్ని తీసుకెళ్తాడు, నేను కొన్ని తీసుకుని వెళ్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, దీనికి ఫుల్గా అయినాయి అనమాట. ఇవి పట్టుకొని చెప్తాను కదా, వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మామిడికాయలన్నీ పట్టుకుని అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ పంపుదాం అన్నీ. ఇదిగోండి మొత్తం ఇన్ని మామిడికాయలు దొరికినాయి. చూడండి తెల్లగా ఉన్నాయి అన్నమాట మామిడికాయలు, కింద పడిపోతున్నాయి మామిడికాయలు. ఇప్పుడు మంచిగా చితగొట్టుకుని ఉప్పు కారం పెట్టుకుని తిందామా. ఇదిగోండి ఉప్పు కారం కొంచెం ఎక్కువ తెచ్చాడు కెమెరామెన్. కవర్ అయితే తడిసిపోయింది, అల్లా టఫ్ అయిపోయింది. పేపర్లు అంత తెచ్చాడు. ఒక పేకాకులైనా తెచ్చుకుంటే బెస్ట్ లాగా ఉన్నా. కొంచెం ఫ్రంట్కి రా కెమెరామెన్. ఇదిగోండి చూడండి అలా ఉన్నాయో మామిడికాయలు. ఈ సీజన్లో దొరకడం కష్టమే. అలా అంటే మనకి దొరికి ఇలా తీసుకొని కాయ పుల్లగా ఉంది కాబట్టి దీనికి ఉప్పు కారం కాంబినేషన్ హైలైట్. ఎన్ని తినొచ్చు. తొక్క పలసగుంది, పుల్లకాయ కాబట్టి టేస్ట్ హైలైట్ అనమాట. ఉప్పు కారం సో సెట్ అయింది. ఇవన్నీ ఇంకొక రెండు తింటాము, మిగతావన్నీ ఇంటికి పట్టుకెళ్ళిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దమ్ములు మా ఎప్పుడైనా మీరు తినుంటే కామెంట్ చేయండి.